హలో అండి అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు మనం పీతల కూర గుత్తి వంకాయ వేసుకొని ఏ విధంగా చేసుకోవాలో చూడబోతున్నాము. సో ఈ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది, అందరూ కూడా వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ అయితే ఒక ముకుడు పెట్టేసుకున్నాము, దీంట్లోకి ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ వేసి కాస్త హీట్ అయిన తర్వాత దీంట్లోకి ఉల్లిపాయలు టమాటాలు వేసేసుకోవాలి. సో పీతల కూరలోకి ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ ఇలా వేసుకుంటే బాగుంటుంది. అంటే ఆల్మోస్ట్ చూడడానికి కొంచెం పేస్ట్ లాగా ఉంటుంది, కానీ పేస్ట్ కాదు, అంత చిన్న చిన్నగా ఉంటాయన్నమాట మనకి. అంత చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. సో నా దగ్గర ఉల్లిపాయలు కట్ చేసుకునేది ఒకటి ఉంది. సో దాంట్లో ఉల్లిపాయలు టమాటాలు వేసేసుకుంటే ఇంకా మనకి దాంట్లో చిన్న చిన్నగా ఇలా వస్తుందన్నమాట, బాగుంటుంది. నెక్స్ట్ అయితే దీంట్లోకి పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. మీకు స్పైసీ ఎక్కువగా కావాలనుకుంటే ఎక్కువగానే వేసుకోవచ్చు చిల్లీ అనేది. సో నేనైతే ఇక్కడ ఒక 4-5 వేసుకున్నాం పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కాసింత పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు కూడా వేసేసుకుందాము. చక్కగా కడిగి పెట్టేసుకున్నాం కరివేపాకు అయితే, అది ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. సో నా వీడియోస్ ఎవరికైనా నచ్చితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసుకున్నాము, కాస్త కలుపుకున్నాము. ఇప్పుడు మనం పీతలు వేసేసుకోవాలి. సో మేము తీసుకున్నాము ఇక్కడ చిన్న పీతలే అనమాట, పెద్దవేమి కావు. సో ఈ పీతలన్నీ కూడా వేసేసుకుందాం. అన్నీ వేసేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. పీతలు వేసుకొని చక్కగా ఒకసారి కలిపేసి మనం మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా వదిలేసామంటే అవి చక్కగా ఉడుకుతుంది అనమాట, లోపల కొంచెం మగ్గుతాయి అవంతా కూడా. సో మనం కాస్త అలా కలిపేసుకుని మూత పెట్టేసి కాస్త వెయిట్ చేద్దాం. సో చూడండి, అలాగా మనం మూత పెట్టేసి ఒక 5-10 నిమిషాలు ఉంచాము. సో మనకి పీతలు అనేవి ఆల్మోస్ట్ ఉడికిపోతాయి అన్నమాట, లోపలంతా కూడా కుక్ అయిపోయి ఉంటుంది. సో ఇప్పుడు మనం ఉప్పు వేసుకుంటున్నాము, అలానే కారం కూడా. సో కారం అనేది మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. నాన్ వెజ్ అయితే స్పైసీ ఉంటేనే బాగుంటుంది, స్పైస్ కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది అనమాట. సో కారం వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం.
ఇలాగా కారం వేసుకుని కలుపుకున్నాం కదా, కలుపుకున్న జస్ట్ ఒక 2 నిమిషాలు ఆగి వెంటనే దీంట్లోకి మనం వాటర్ వేసేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ ఒక 2-3 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకున్నాను. అంటే పీతలు ములిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో అలాగా వాటర్ వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. సో ఇలాగ కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి దాన్ని అంతా ఇంకాస్త ఉడకనివ్వాలి. సో అప్పుడు మనకి కారం ఉప్పు అంతా కూడా చక్కగా పడుతుందన్నమాట. సో ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా మూత పెట్టేసి ఉడికించేసుకుందాం. సో అది అలా ఉడుకుతూ ఉంది కదా, ఇప్పుడు దీంట్లోకి గుత్తొంకాయ వేసేసుకోవాలి. సో ఇక్కడ మనం నల్ల వంకాయలు తీసుకున్నామండి. తెల్ల వంకాయలైనా వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. అయితే గుత్తొంకాయల కింద కట్ చేసేసుకొని దీంట్లో వేసేసుకున్నాము. వేసుకొని ఇలాగ కలిపేసుకుని ఒక 3 నిమిషాలు ఆగి ఇంక దీని తర్వాత దీంట్లోకి చింతపండు పులుసు కూడా వేసేసుకుందాము. అంటే మనకి వంకాయ అనేది కాస్త కుక్ అవుతుంది అనమాట. సో దాని తర్వాత మనం పులుసు అనేది వేసేసుకుంటున్నాము. దీంట్లోకి పులుసు వేసేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకుందాము. పులుసు అయితే ఎంత వేసుకోవాలి ఏంటనేసి అందరికీ తెలుస్తుంది కదా. సో మనం చేసుకునేది పులుసు కూర కాబట్టి పులుసు అయితే ఖచ్చితంగా వేసుకుంటున్నాము. అదే ఇగురు కూర అనుకోండి, పులుసు అనేది వేసుకోకుండా చక్కగా మసాలా వేసేసుకొని ముందుగా చేసేసుకోవచ్చు ఇగురు కింద. సో అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే మనం దీంట్లోకి పులుసు వేసుకొని కాస్త దాన్ని ఉడకనిచ్చాము. ఇప్పుడు దీంట్లోకి మసాలా వేసుకుంటున్నాము. మసాలా ఏంటంటే నేను ప్రతి వీడియోలో చెప్తాను, నాన్ వెజ్ చేసినప్పుడల్లా అదే అనమాట. జీలకర్ర, గసగసాలు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, సో ఇవన్నీ కూడా మిక్సీ పట్టేసుకుంటాము. ఆ మసాలా అనేది కాస్త వేసుకుంటున్నాము. అది వేసుకొని ఇంకొక 5 నిమిషాలు ఉంచి చక్కగా కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి అలా కలుపుకొని దించేసుకోవడమే. పీతల కూర అయితే రెడీ అనమాట. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.